బుజ్జి.
చెప్పరా.
ఫస్ట్ లో నాకు ప్రపోజ్ చేసావు కదా?
ఆ.
అప్పుడు నువ్వు నాకు ఒక కవిత చెప్పావు.
అవును.
ఇప్పుడు ఒకసారి చెప్తావా?
అదే ఇప్పుడెందుకు?
వినాలనుంది.
నీటికి రంగు లేదు, నువ్వే రంగు కలిపితే ఆ రంగులోకి మారుతుంది. గాలికి రూపం లేదు, నువ్వెందులో నింపితే దాని రూపమే చూపుతుంది. నింగికి అంతం లేదు, నువ్వెంత దూరం వెళ్ళినా దాని గమ్యస్థానాన్ని చేరుకోలేవు. భూగర్భానికి దారి లేదు, నువ్వెలా వెళ్తే అది అలా పోతూనే ఉంటుంది. నిప్పుకు ఓర్పు లేదు, నువ్వెంత ఆర్పినా ఆర్పటం నీ తరం కాదు. ఈ పంచభూతాలను జయించిన వాడు అమరుడైతే, నీ ప్రేమను జయిస్తే నేను అమరుణ్ణే. మూడు ముళ్ళు ఏడడుగులు ఒక్క జీవితాన్ని నిర్ణయిస్తాయి. నువ్వు నా కోసం దిగి వచ్చే ఒక్క అడుగు మన జీవితాన్ని నిర్ణయిస్తుంది. దిగి వస్తావో ధిక్కరిస్తావో నీ ఇష్టం, కానీ ప్రియతమా, కరుణించాలి అని నీకు ఉంటే కడ వరకు ఎదురు చూసేంత ప్రేమ నాలో దాగి ఉంది. నువ్వు ఒప్పుకుంటే ఆనందం అనే ఒక కొత్త లోకాన్ని సృష్టించి అందులో నిన్ను రాణిలా చూసుకుంటా. I love you.
నీకోసం.